Hello అండి అందరికీ అందరికీ నమస్తే. Welcome back to Mumbailo Andhra kitchen vlogs. నా పేరు లక్ష్మి. ఈరోజు మన రెసిపీలో వచ్చి హెల్తీ లడ్డు అయితే తయారు చేయబోతున్నానండి. ఈ చలికాలంలోనే కాదు, ఏ సీజన్లో అయినా సరే ఈ హెల్తీ లడ్డుని తీసుకుంటే చాలా బలంగా రోజంతా ఎనర్జీగా ఉంటారు. అంతే కదండి, ఎలాంటి నడుము నొప్పి, మోకాలు నొప్పులు, కాలు నొప్పులు ఉన్నా కూడా ఈ లడ్డూని తయారు చేసుకొని తింటే నొప్పులైతే తగ్గుతాయండి. ఇంకా చెప్పాలంటే దగ్గు, రొంప, జలుబు ఏమున్నా సరే వీటితోటి తగ్గుతాయండి. ఇంకా ఈ లడ్డు తయారు చేయడానికైతే ఎక్కువ టైం కూడా పట్టదండి. ఒక థర్టీ మినిట్స్లో అయితే చేసేసుకోవచ్చు, అన్నీ రెడీగా పెట్టుకుంటే. ఇప్పుడు మనం ఎలా తయారు చేయాలో చూసేద్దాం రండి. దానికోసం స్టవ్ మీద పెనం పెట్టుకోవాలి. ఇక్కడ వన్ ట్వంటీ ఫైవ్ గ్రామ్ అయితే నేను నెయ్యి అయితే తీసుకున్నాను. కొద్దిగా రెండు స్పూన్లు నెయ్యి తీసుకోవాలి. తర్వాత ఒక హాఫ్ కప్పు వరకు బాదము, పావు కప్పు వరకు జీడిపప్పులు తీసుకొని లైట్గా కలర్ మారేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇవి ఫ్రై అయిపోయిన తర్వాత వీటన్నిటిని తీసుకొని ఒక ప్లేట్లో అయితే పెట్టుకోవాలి. ఇలా ప్లేట్లో తీసేసుకున్న తర్వాత మళ్ళీ స్టవ్ మీద పెనం పెట్టుకొని పావు కప్పు వరకు పంప్కిన్ సీడ్స్ అయితే తీసుకోవాలి. అలాగే పావు కప్పు మిలన్ సీడ్స్ కూడా తీసుకోవాలి. వీటిని లైట్గా కలర్ మారేంత వరకు కొద్దిగా వేయించుకుంటే చాలండి. ఇవి వేగిన తర్వాత వీటిని కూడా ప్లేట్లో వేసుకొని పెట్టుకోవాలి. ఇవి అయిపోయిన తర్వాత స్టవ్ మీద మళ్ళీ పెనం పెట్టుకొని ఒక కప్పు వరకు వేరుశనగకాయలు అయితే తీసుకోవాలండి. వీటిని కూడా బాగా వేయించుకోవాలండి. మనం పల్లీలు చెక్కీల కోసమని వేయించుకుంటాం చూడండి, అలాగా బాగా కలర్ మారి బాగా వేగేంత వరకు అయితే బాగా ఫ్రై చేసుకోవాలి. అలాగే ఇవి ఫ్రై అయిపోయిన తర్వాత వీటిని కూడా ఒక ప్లేట్లో అయితే తీసుకొని పెట్టుకోవాలండి.
నా నుంచి ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మర్చిపోకుండా లైక్ చేయండి.
ఇలా ప్లేట్లో తీసుకున్న తర్వాత మళ్ళీ స్టవ్ మీద పెనం పెట్టుకోవాలి. ముప్పావు కప్పు వరకు నువ్వులైతే తీసుకోవాలండి. నువ్వులు కూడా కొంచెం ఫ్రై చేసుకోవాలి. బాగా చిటపట్లాడేంత వరకు బాగా ఫ్రై అయితే చేసుకోవాలి. ఇక్కడ నేను కప్పుతోటి మెజర్మెంట్ తీసుకుంటున్నాను కదండి, నేను స్టార్టింగ్ నుంచి లాస్ట్ వరకు అదే కప్పు యూజ్ చేస్తున్నాను. మీరు కూడా అలాగే యూజ్ చేయండి, కరెక్ట్గా అయితే మీకు సరిపోద్ది. ఇప్పుడు ఇది కూడా బాగా వేగిన తర్వాత ఇందులో ప్లేట్లో తీసుకోవాలి. ఇవి మొత్తం కంప్లీట్గా చల్లారేంత వరకు ఉంచుకోవాలి. తర్వాత అయితే మిక్సీ పట్టుకుందాం. అలాగే ఇక్కడ ఒక కప్పు వరకు వేపిన శనగపప్పు అయితే తీసుకున్నానండి. వీటిని మనం ఎక్కువగా చట్నీలకి యూజ్ చేస్తాం కదండి, అవి తీసుకున్నాం. ఇప్పుడు దీన్ని ఒక మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పౌడర్ అయితే చేసుకోవాలండి.
ఇలా మిక్సీ జార్లో అయితే తీసుకొని కొంచెం మెత్తగా పౌడర్ చేసుకొని తీసుకోవాలి. పౌడర్ చేసుకొని ఒక గిన్నెలో అయితే తీసుకొని పక్కన అయితే పెట్టేసుకోవాలి. అలాగే ఇప్పుడు ఇవి డ్రై ఫ్రూట్స్ మొత్తం బాగా చల్లారిపోయాయి కదండి. అలాగే వీటిని కూడా వేసుకొని లైట్గా పౌడర్ కాకుండా అక్కడక్కడ పలుకులుగా ఉండేలాగా బాగా మిక్సీ పట్టుకోవాలండి. మరి మెత్తగా పౌడర్లా మాత్రం చేసుకోవద్దు. కొంచెం గొరుగ్గా పలుకుల్లాగా చిన్న చిన్నగా పలుకుల్లాగా రవ్వలాగా ఉండేలాగా అయితే పౌడర్ చేసి తీసుకోవాలండి. ఇదిగోండి, ఇక్కడ లైట్గా పలుకులుగా ఉండేలాగా తీసుకోవాలి. మరి మెత్తగా పౌడర్లా చేసుకుంటే వీటి ఫ్లేవర్ ఎక్కువగా మనకి తెలియదు అనమాట. ఇలా అక్కడక్కడ ఉండేలాగా అయితే చూసుకోవాలి. ఇది ఎక్కడ కూడా ఉండలు లేకుండా చేత్తో బాగా కలిపేసుకోవాలి. ఇక్కడ నేను కొంచెం నువ్వులైతే వదిలేసుకున్నాను లాస్ట్లో వేసుకోవడానికి. అలాగే మిగిలిన సీడ్స్ కూడా పౌడర్ చేసుకొని తీసుకోవాలి. ఇవి కూడా కొంచెం లైట్గా గొరుగ్గా ఉండేలాగా పలుకుల్లాగా ఉండేలాగా దీన్ని కూడా గ్రైండ్ చేసి వేసుకొని మొత్తం బాగా కలుపుకోవాలండి. ఎక్కడ కూడా ఉండలు లేకుండా మొత్తం బాగా కలిపేసుకోవాలి. స్టవ్ మీద పెనం పెట్టుకొని ఒక పావు కప్పు వరకు కొబ్బరి తురుము అయితే తీసుకోవాలి. దీన్ని కూడా లైట్గా కలర్ మారి బాగా ఫ్రై అయ్యేంత వరకు మాత్రం వేయించుకొని తీసుకుంటే సరిపోద్ది. దీన్ని ఎక్కువ వేయించకండి, ఒక్క నిమిషం పాటు వేయించుకుంటే చాలు. ఇక్కడ మనం డ్రై ఫ్రూట్స్ ఇంకా అన్నీ వేయించుకున్నాం కదండి, వాటన్నిటిని లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. అలాగే స్టవ్ మీద మళ్ళీ పెనం పెట్టుకొని ఒక ఆరు స్పూన్ల వరకు నెయ్యి తీసుకోవాలి. ఇక్కడ నేను రెండు కప్పుల వరకు గోధుమ పిండి తీసుకున్నానండి. మనం చపాతీ తయారు చేసుకుంటాం కదా, ఆ పిండి అయితే తీసుకున్నాను. దీన్ని కొంచెం లైట్గా అలాగా ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు కొంచెం ఫ్రై చేసుకోవాలండి. కనీసం ఒక నాలుగైదు నిమిషాల పాటు అయినా సరే మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇక్కడ నాకు నెయ్యి సరిపోలేదని చెప్పి ఇంకొక ఆరు స్పూన్ల వరకు నెయ్యి అయితే యాడ్ చేసుకున్నాను. ఇక్కడ ఈ పిండిని ఫ్రై చేసుకోవడానికి నెయ్యి ఎక్కువ పడుతుందండి, మిగతా వాటికి దేనికి ఎక్కువ నెయ్యి అవసరం లేదు. ఇప్పుడు నెయ్యి వేసుకున్న తర్వాత మళ్ళీ ఇక్కడ ఉండలాటిని అన్నిటినీ బాగా ఒత్తుకుంటూ లైట్గా ఇలాగైతే ఫ్రై చేసుకోవాలండి. ఇక మళ్ళీ కొంచెం నెయ్యి సరిపోలేదనేసి మిగతా నెయ్యి మొత్తం వేసేసుకున్నానండి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. రంగు మారేంత వరకు, బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు, బా పచ్చివాసన పోయేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను చూపించిన విధంగా కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకుంటే చాలండి. చూడండి, ఇక్కడైతే కలర్ అయితే మారిపోయింది, బాగా వేగిపోయిందండి. ఇప్పుడు ఇందులోకి మనం వేపిన శనగపప్పు పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని కూడా ఇందులో యాడ్ చేసేసుకొని ఇంకొక రెండు మూడు నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలి.
మర్చిపోకండి, మంటను మాత్రం లో ఫ్లేమ్లోనే పెట్టుకోండి. మొత్తం మాడిపోయింది అనుకోండి టేస్ట్ మొత్తం మారిపోద్ది. అందుకనే మరీ మరీ చెప్తున్నాను, మంటను లో ఫ్లేమ్లో పెట్టుకోండి. ఇలా రెండు మూడు నిమిషాల పాటు దీన్ని కూడా బాగా ఫ్రై చేసేసుకొని స్టవ్ ఆపేసుకొని ఒక పెద్ద గిన్నెలో అయితే తీసేసుకోవాలి. మళ్ళీ స్టవ్ మీద అదే పెనం పెట్టుకొని ఒక రెండు కప్పుల వరకు బెల్లం అయితే తీసుకోవాలి. కొద్దిగా వాటర్ వేసుకొని బెల్లం మొత్తం ఎక్కడ కూడా ముక్కలు లేకుండా బాగా కరిగించుకోవాలండి. ఇది లేత పాకం ముదరపాకం అలా ఏమీ అవసరం లేదు. జస్ట్ ఇది మొత్తం బాగా కరిగి కొంచెం మరిగితే చాలండి. ఇలా మరిగిన తర్వాత దీన్ని స్టవ్ ఆపేసుకొని ఇప్పుడు మనం తయారు చేసుకున్న వాటిలో అయితే వేసేసుకుందాము. ఒకవేళ బెల్లం యూజ్ చేయడం ఇష్టం లేకపోతే పంచదార అయినా సరే యూజ్ చేసుకోవచ్చు. కానీ పంచదార వల్ల పిల్లలకి కఫం పడుతుంది కదండి, అంతేకాకుండా మనం వెయిట్ కూడా పెరిగిపోతాం. అందుకనే బెల్లం వాడటం చాలా మంచిది. బెల్లం వల్ల అందరికీ, పిల్లలకైనా సరే పెద్దవాళ్ళకైనా సరే బ్లడ్ కూడా చేరుతుంది. మనం ఫ్రై చేసి పెట్టుకున్న గోధుమ పిండిని ఒక గిన్నెలో వేసేసుకోవాలి. అలాగే డ్రై ఫ్రూట్స్ మొత్తం కూడా వేసేసుకోవాలి. ఇంకా ఫ్రై చేసుకున్న కొబ్బరి తురుము కూడా వేసుకోవాలి. ఇక్కడ హాఫ్ టీ స్పూన్ వరకు మనం మిరియాలని చిన్నగా బాగా దంచుకొని వేసుకోవాలండి. అలాగే ఒక స్పూన్ వరకు యాల్చీ పౌడర్ వేసుకోవాలి. ఒక స్పూన్ వరకు సొంటి పౌడర్ చేసి వేసుకోవాలండి. ఇవి వేసుకుంటే చాలా మంచిది, మంచి ఫ్లేవర్ కూడా వస్తుంది, చాలా బాగుంటుంది కూడా. సొంట అంటే మనకి జీర్ణం చేస్తుంది కదండి, బాగా ఏం తిన్నా సరే బాగా జీర్ణం చేస్తుంది. అందువల్ల వాటిని కూడా వేసుకోవాలి. అంతేకాకుండా మనం కొద్దిగా నువ్వులు అయితే వదిలేసుకున్నాం కదా, ఆ నువ్వులు కూడా ఇందులో వేసేసుకోవాలి లాస్ట్లోని. ఇప్పుడు కింద నుంచి మీద వరకు మొత్తం బాగా కలిపేసుకోవాలండి. ఇవి మొత్తం బాగా కలిసిలాగా బాగా కలిపేసుకున్న తర్వాత మనం తయారు చేసి పెట్టుకున్న బెల్లం పాకాన్ని ఇందులో వేసేసుకోవాలి. గరిటెతోటి స్టార్టింగ్లో అయితే కలుపుకోవాలండి. ఇలా మొత్తం బాగా కలిపేసుకున్న తర్వాత ఇక్కడైతే నేను గరిటె తీసేసి ఇక చేతితోటే కలిపానండి. చేతితోటే చాలా ఫ్రీగా కలిపేసుకోవచ్చు, అందుకనేసి గరిటె అయితే తీసేసాను. ఇప్పుడు చేతితో కలుపుకుందాం. ఇక్కడ నేను చూపించిన డ్రై ఫ్రూట్సే కదండి, మీరు ఇంకా ఎక్స్ట్రాగా ఏమైనా యాడ్ చేసుకోవాలనుకుంటే కూడా యాడ్ చేసుకోవచ్చు.
ఇక్కడ నేనైతే మొత్తం అన్నీ ఇంట్లో ఉండే వాటితోటే అయితే ప్రిపేర్ చేశానండి. మీరు యాడ్ చేసుకోవాలంటే ఎక్కువ కూడా డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకోండి, చాలా ఇంకా మంచిది. అలాగే ఇప్పుడు ఈ లడ్డు రోజుకొకటి తీసుకోవడం వల్ల చిన్న చిన్న అనారోగ్యాన్ని దూరం చేయొచ్చండి.
ఇంకా ఇక్కడ ఒక మూడు స్పూన్ల వరకు అయితే నేను కొంచెం నెయ్యి అయితే యాడ్ చేస్తున్నానండి. ఫ్లేవర్ బాగుంటుంది, చాలా బాగుంటుంది, తినేటప్పుడు మంచి రుచిగా చాలా బాగుంటుంది. అంతేకాకుండా మీకు ఇక్కడ బెల్లం స్వీట్ కనుక సరిపోతే ఇంకొక హాఫ్ కప్పు వరకు అయితే బెల్లం వేసుకోవచ్చు. ఇది స్వీట్ అయితే సరిపోద్ది. కొంచెం స్వీట్ ఎక్కువ తినాలి అనుకున్న వాళ్ళైతే హాఫ్ కప్ అయితే వేసుకోండి, సరిపోద్ది. నెయ్యి వేసుకున్న తర్వాత బాగా కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత మీకు కావాల్సిన సైజుల్లోని లడ్డూల్లాగా తయారు చేసి తీసుకోవాలండి. చూడండి ఎంత బాగా వచ్చిందో. మొత్తం బాగా ఉండలు చుట్టడానికి కూడా చాలా బాగా అవుతుందండి ఇక్కడ. ఒకవేళ మీకు ఉండలు చుట్టడానికి కానీ అవ్వకపోతే కొంచెం నెయ్యి వేసుకున్నా కూడా సరిపోద్ది. ఇవి నేను చెప్పిన క్వాంటిటీ మొత్తం కనుక చేసుకున్నారనుకోండి తప్పకుండా పర్ఫెక్ట్గా వస్తాయి. ఇది మళ్ళీ నేను ఇంకొకటి తయారు చేసి చూపిస్తున్నాను చేతితోటి. ఇవి చాలా బాగున్నాయండి, నిజంగా చాలా బాగా వచ్చాయి, పర్ఫెక్ట్గా వచ్చాయి. ఈ లడ్డూల్ని కొద్దిగా మీరు టైం తీసుకొని చేసుకున్నారనుకోండి రెండు వారాల వరకు అయితే తప్పు తీసుకొని తినొచ్చండి. వీటిని పలానా వాళ్ళు తినాలని ఏమీ లేదండి. పిల్లలు, పెద్దవాళ్ళు, ఆడవాళ్ళు, మగవాళ్ళైనా సరే ఎవరైనా సరే తీసుకొని తినొచ్చండి. ఈ లడ్డూని రోజుకొకటి తీసుకొని చూడండి, దీనికన్నా బెస్ట్ లడ్డు ఇంకొకటి లేదని అనుకుంటారు. అంతేకాదు పిల్లలు కూడా రోజుకొకటి తింటే బ్లడ్ బాగా చేరుతుంది, ఇంకా ఎక్కువ ఐరన్ ఇంకా పోషకాలు కూడా బాగా అందుతాయండి. చూశారు కదండి హెల్తీ లడ్డూని ఎలా తయారు చేశానో. మరి ఇంకా ఆలస్యం చేయకుండా మీ ఇంట్లో వాళ్ళకి కూడా హెల్తీ లడ్డూని తయారు చేసి పెట్టండి. చూడండి ఎంత బాగున్నాయో. అలాగే మీ అందరికీ నా నుంచి ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీకు కనుక ఇది నచ్చితే ప్లీజ్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేసి ఆల్ అని పెట్టుకోండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ తయారు చేసి పెట్టినప్పుడు మీకు తప్పకుండా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. వాటన్నిటిని చూసి ప్లీజ్ నాకైతే సపోర్ట్ చేయండి. ఇప్పుడు వీటన్నిటిని ఇలా ఒక స్టీల్ బాక్స్లో కానీ ఎందులో అయినా సరే పెట్టుకొని స్టోర్ చేసుకోండి. ఉంటాను మరి. Thank you for the watching. Bye.